శ్రీ గురుభ్యో నమః. మాతాపితృభ్యో నమః. అరవింద్ శ్రీనివాస్ Perplexity యాప్ వ్యవస్థాపకుడు, అలాగే ఏఐ రంగంలో, సెర్చ్ ఇంజిన్లో, సాఫ్ట్వేర్ రంగంలో ఈయన ఇరవై ఒక్క వేల కోట్లు సంపాదించి నికర విలువతో M three M Hurun India rich లిస్ట్లో రెండు వేల ఇరవై ఐదులో తొలిసారిగా చోటు సంపాదించారు. సో ఈయన ఏజ్ వచ్చి మనకు ఏడు ఆరు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పుట్టారు. ముప్పై ఒక్క సంవత్సరాలకే ఇరవై ఒక్క వేల కోట్లకి అధిపతి ఎలా అయ్యాడు అనేది ఒక Perplexity అనే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఒక యాప్ని పబ్లిక్లోకి తీసుకొచ్చి పబ్లిక్ డొమైన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో ఒక అత్యున్నత స్థాయికి ఎలా ఎదిగాడు అనేది మనం ఈ చార్టుని అనలైజ్ చేద్దాం అన్నమాట. సో వీరు చెన్నైలో జన్మించారు ఏడు ఆరు పంతొమ్మిది వందల తొంభై నాలుగు. ఇప్పుడు ఆయన ఏజ్ వచ్చి ముప్పై ఒక్క సంవత్సరాలు. సో ఆయన చార్ట్లో మనం చూస్తే బుధుడు శుక్రుడు మిథున రాశిలో ఉన్నారన్నమాట. బుధ శుక్రుడు. సో ఈ మిథున రాశి బహుముఖ ప్రజ్ఞ గల నరరాశి, వాయుతత్వ రాశి, పలానా రంగం పరిమితం అంటూ ఉండదు. ప్రణాళికలు రచించడం పురుష రాశి, మేధస్సు ఈ రాశి యొక్క ప్రథమ లక్షణం, బుద్ధి కుశలత ఇవన్నీ కూడా ఈ మిథున రాశిలో ఉంటాయన్నమాట. మిథునంలో ఇతర మనుషులను వారి అవసరాలను అతి తక్కువ కాలంలో అర్థం చేసుకోవడం, ప్రేమకు, వివాహానికి ఇటువంటి విషయాలకి ఈ మిథున రాశి సపోర్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఈ మిథున రాశిలో బుధుడు శుక్రుడు కూడా కలిసి ఉన్నారు. ఈ రెండు కూడా సహజ మిత్రరాశులు. నవగ్రహాల్లో ఈ వీటి ఇద్దరికి ఉన్నటువంటి మిత్రత్వం ఏ ఇతర గ్రహాలు కూడా లేదనమాట. సో బుధుడు మాట, శుక్రుడు పాట, రెండు సహజ శుభగ్రహాలు, అన్యోన్య మైత్రి మైత్రి అనమాట. సో బుధుడు సాహిత్యానికి, శుక్రుడు సంగీతానికి. సో వృషభం ఓర్పును నేర్పిస్తే మిథునం అనేది నేర్పుని నేర్పిస్తుంది. కన్యారాశి సంయమ సంయమనానికి, తులారాశి సమతుల్యతకు, శుక్రుడు జలతత్వానికి, ఆ జలంలో నిగడీకృతమవడానికి బుధుడు కారకవుతాడు అన్నమాట. సో ఇంకా శుక్రుడు సంభాషణకి, బుధుడు రచనకి కారకుడు అవుతాడు అన్నమాట. సో శుక్రుడు కలుపుగోలుతనంగా ఉంటాడు అన్నమాట. సో ఈ ఇవి రెండు మిక్స్ అయినటువంటి బుధ శుక్రుల కాంబినేషను ఈ మిథున రాశిలో ఉండటం వల్ల మనకు అది ఒక మంచి యోగంగా పరిగణించింది. సో బుధ శుక్రులు ఎవరికైతే మిథున రాశిలో కలిసి ఉంటారో వాళ్ళు సమాజంలో అత్యున్నత స్థితికి వెళ్తారు. సో బుధుడు నారాయణ తత్వం, శుక్రుడు వచ్చి లక్ష్మీ తత్వం. సో లక్ష్మీనారాయణ తత్వం ఎవరికైతే కలిసి ఉంటుందో జాతక చక్రంలో వాళ్ళు అత్యంత కుబేరులుగా రాణించడానికి అవకాశ అవకాశం ఎక్కువ ఉందన్నమాట. సో మనకు ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా గారి జాతకంలో కూడా మనకు మిథున రాశిలోనే ఈ బుధ శుక్రులు అనేది కలిసి ఉండడం వల్ల ఆమె సమాజంలో అత్యున్నత స్థితికి వెళ్ళారు. సో ఇంక ఈ జాతక పరిశీలన మనం చూసుకుంటే మనకు గురువు వక్రించి ఉన్నాడు రాహువుతో. సో రాహువు గురువుతోనమాట. సో రాహు ఇక్కడ మనకు స్వాతి నక్షత్రంలో ఉన్నాడు. సో మనం చెప్పుకుంటే ఏదైనా ఒక గ్రహం ఒక నక్షత్రంలో వక్రించినప్పుడు ఆ నక్షత్రాధిపతితో కూడా కలిసి అదే ఇంట్లో ఉంటే ఒక యోగంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ రాహు స్వాతి నక్షత్రంలో ఉండడం, స్వాతి నక్షత్రంలో వక్రించి ఉండడం, ఆ వక్రించినటువంటి స్వాతి నక్షత్రానికి అధిపతి అయినటువంటి రాహు గురువుతోనే కలిగటం వలన గురు రాహుల యొక్క ఆ కాంబినేషన్ వల్ల విపరీతమైనటువంటి ధన సంపాదనకి గురువు కారకుడు కాబట్టి ఆ ధనానికి ఎప్పుడైతే రాహు అనే అతను ప్లానెట్ యాడ్ అయిందో సో డబ్బు ఒక స్థాయిని దాటి విపరీతంగా సంపాదించడం జరుగుతుందన్నమాట. సో ఇది ఇక్కడ జరిగిందనమాట. అలాగే మనకు శని భగవానుడు మనకి ఇక్కడ శతభిష నక్షత్రంలో ఉంటాడు. సో ఇక్కడ గురువు ఏమో స్వాతి నక్షత్రంలో ఉన్నారు, శని భగవానుడు కూడా శతభిష నక్షత్రంలో ఉన్నారు. అలాగే మనకు చూసుకుంటే బుధుడు ఆరుద్ర నక్షత్రంలో ఉన్నారన్నమాట బుధుడు. సో ఇక్కడ ఆధునికానికి, ఆధునిక పోకడ శైలికి, టెక్నాలజీకి కారకుడైన కారకుడైనటువంటి రాహు నక్షత్రంలో మూడు గ్రహాలు ఉన్నాయన్నమాట. సో బుధుడు, గురువు, శని భగవానుడు. సో ఈ మూడు గ్రహాలు ఎప్పుడైతే రాహు యొక్క నక్షత్రంలో పడ్డాయో సో టెక్నాలజీకి ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ప్రపంచం మొత్తం ఈరోజు ఉండడం, ఆ ఏఐ రంగంలో ఇతను ఒక అత్యున్నత స్థానానికి చేరుకోవడం జరిగిందనమాట. సో ఇంకా మనకు ఈ జాతకంలో రవిచంద్రులు కూడా బింబగ్రహాలైనటువంటి రవిచంద్రులు ఒకే ఇంట్లో కలిసి ఉండడం, అలాగే కుజుకేతువులు కుజకేతువులు మనకు ఒకే ఇంట్లో కలిసి ఉన్నప్పుడు అక్కడ గురువు ఉన్నట్టు మనం దాన్ని అంచనా వేసుకోవాలన్నమాట. సో ఆ కుజకేతువులు కలయిక కూడా ఇక్కడ జాతకంలో యోగించదనమాట. సో తల్లి ఈ ఇతని తల్లి ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి, తండ్రి కూడా అదే రంగం సంబంధించినటువంటి రంగంలో ఉన్నారు. సో అంటే బాల్యంలో ఇతను అతనికి ఎటువంటి ఇబ్బంది లేకుండా గడిచిపోయిందని చెప్పవచ్చు. సో ఇది ఇతని జాతకంలో బుధ శుక్రుడు కాంబినేషను, గురువు స్వాతి నక్షత్రంలో ఉండడం, ఆ నక్షత్రాధిపతి రాహుతో కలగడం, శని కూడా శతభిష నక్షత్రంలో ఉండడం, ఆధునిక యుగంలో రాహు టెక్నాలజీ కారకుడు కాబట్టి అటువంటి టెక్నాలజీ రంగంలో ఈ నవగ్రహాల్లో నాలుగు గ్రహాలు అదే అత్యున్నత స్థితికి తీసుకుపోవడానికి సహకరించాయని చెప్పవచ్చు. ఇరవై ఒక్క వేల కోట్లు కేవలం ముప్పై ఒక్క సంవత్సరాల వయసులో సంపాదించడం అనేది ఈ గ్రహ గ్రహంలో ఉన్న జాతకరీత్యా మనం తెలుసుకోగలుగుతున్నాం. స్వస్తి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.